చంటి అయితే సింధూర వెనకాతల తిరిగి తనతో మాట్లాడడం, బ్రతిమలాడడం అయితే విజయమ్మ దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇక చంటి అయితే అమ్మాయి గారు మీరు అమ్మగారు చెప్పినట్లుగా ఆ కౌశల్ని పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో సుఖంగా ఉండడమే నాకు కావాలి అని అయితే అంటూ ఉంటాడు. ఇక విజయమ్మ అయితే అదంతా చూసి ఏంటిది, ఏంటి వీళ్ళిద్దరూ అలా తిరుగుతున్నారు, ఆడేంటి తన వెనకాతల అలా తిరుగుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, అసలు ఏం జరుగుతుంది అని విజయమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది సింధూర చంటి ప్రవర్తనను చూసి. ఇక చంటి అయితే సింధూర వెనకతల తిరిగి అమ్మాయి గారు మీరు కౌశల్నే పెళ్లి చేసుకోవాలి, కౌశల్తోనే పిల్ల పాపలతో సుఖంగా ఉండాలి, దానికి అమ్మగారు ఎన్ని హోమాలు యజ్ఞాలు చేస్తున్నారో తెలుసా, అదంతా మీకోసమే అని అయితే చంటి అంటూ ఉంటాడు. ఆ మాటలకి నేను పెళ్లి చేసి పిల్ల పాపలతో సుఖంగా ఉంటాను, కానీ అది కౌశల్తో కాదు నీతో అనేది అంటూ ఉంటుంది సింధూర. ఆ మాటలకి ఏంటి మాట్లాడుతున్నారు అమ్మాయి గారు, మీరు పెళ్లి చేసుకోవాల్సింది కౌశల్ని, నేను కట్టిన తాళి అది ఉట్టి తాళి, ఆ రోజు అవసరానికి మాత్రమే కట్టాను, మీ ప్రాణాన్ని కాపాడడానికి మాత్రమే కట్టాను, అది మీరు నిజంగా తీసుకోకండి అని చంటి అయితే అంటూ ఉంటాడు. అది ఏదైనా సరే చంటి, నాకు నువ్వు భర్తవి, నీతోనే నేను ఏదైనా చేయాలి అన్నా నాకు ఆ కౌశల్ అంటే ఇష్టం లేదు, ఆ విషయం నేను అత్తమ్మకి చెప్పేస్తాను, చెప్పేసి నిన్ను పెళ్లి చేసుకుంటాను అనే విషయం కూడా చెప్పేస్తాను అని సింధూర్ అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి చంటి షాక్ అవుతూ ఉంటాడు. అయినా నీ భార్యని వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేసుకుని తనతో పిల్లా పాపలతో సుఖంగా ఉండమని చెప్తున్నావేంటి, అసలు నువ్వేం భర్తవి అని చెప్పి సింధూరి అయితే గట్టిగా చంటితో అంటూ ఉంటుంది. ఇక చంటి ఏంటమ్మాయి గారు నేను కట్టిన తాళిని సీరియస్గా ఎందుకు తీసుకుంటున్నారు అని అంటూ ఉంటాడు. ఏ తాళి అయినా సరే తాళి చంటి అని చెప్పి సింధూర్ అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అదంతా విజయం అయితే చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది.